మగవానికి అవతల అరవై వేల అప్పున్న మంచిది గాని ఆగో ఇంట్లో ఆడోళ్ళ పోరుండద్దు ఓ తల్లులారా. ఇంట్లో ఆడోళ్ళ పోరున్నట్టయితే కోటరు తాగేటోడు ఆపు తాగుతాడు, ఆపు తాగేటోడు పుల్లు బాటలు లేపుతాడు, ఆరు నెలలు బతికేటోడు ఆగో మూడు నెలల పుట్టుక నగిరి సత్తడు ఆ మగవాడు.
అయి కొంత లేపనన్నా లేపేవాళ్ళేమే.
వచ్చి నేను ఇంటికి
ఎన్నిసార్లు వచ్చినవే నా కాడికి?
రెండు సార్లు వచ్చి నీ ఇంటికి నేను.
ఓ నువ్వాంగా వచ్చిన పోని ఒకసారి లేపేటందుకు.
రియాక్షన్ చూడాలి.
బడి అయిపోయినా నీది?
ఏ అయిపోయింది.
నేను వీడు ఎందుకు నిల్చున్నావు?
ఇగో నీకు ఒక ముచ్చట చెప్తున్నా ఇను.
ఏం ముచ్చట్రా? నీకు పైసలు గిట్ట కావాలేంది?
నా గమన్ అక్కర్లేవు ఇప్పుడు.
ఏం మాట్లాడతావు నువ్వు?
ఏంద్ర చక్కగా రాసుకోపో.
నేను అస్సలకే రాసుకోను.
మరి అస్సలకే రాసుకున్నట్టు నీకు పెళ్ళం గిట్ట చేయమంటారు నువ్వేంటి మరి?
బెల్లం బిల్లం కుజిమినాయి, బెల్లం బిల్లం కుజిమినాయి.
ఎందుకురా నా జీవితంతో అట్లా ఆడుకుంటావా?
మరి ఆ కత్తిరించుకో, ఇట్లనే ఉండాలా మరి?
రేపైతే బడికోను అంటున్నా.
మమ్మల్ని పాస్ చేయాలి సార్.
నువ్వు బడికోకుండా నిన్ను కొంచెం గట్టే చంపుతా. నువ్వు బడికోకుండా నిన్ను కొంచెం గట్టే చంపుతా.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడు?
అబ్బో నీ మన్మడు మంత హుషారున్నాడు పో.
ఏమనుకుంటున్నావు నా మనమని మాట అంటే?
నేనేమనుకుంటుండే, మన్మడు అనుకుంటా.
లింగక్కనికి అంత మంచి ఆకేసి నాకు ఇంత ఖరాబాకేస్తాడే. నేను ఎట్లా కొడుతున్నా షేటుకో?
ఎట్లా కొడతావు? మనిషి లెక్క కొడతావు.
ఇలా దుకాణంలో ఇల్లే కావాలా?
ఏటు కొడితే ఏటు పెడితే లోల్లి కళ్ళు సిట్టపొట్ట అంట, నాకు ఆకు మంచి చేస్తే.
అవి అంటాయి. నేను ఎట్లా కొడుతున్నా షేటుకు?
మనిషిని చూస్తారని
నడు ఇడికెళ్ళి. ఎందుకోరనే
నడు రమ్మంటే నచ్చినా కానీ కళ్ళకి ఎట్లా కనిపిస్తున్నా నీకు?
ఎట్లా కానొస్తున్నాయి? మనిషి లెక్క కానొస్తున్నావు నువ్వు.
ఏందా నీ కళ్ళకి ఎట్లా కనిపిస్తున్నానే?
నేను వెయ్యనేస్తాను వీడికెళ్ళి నడకు.
మళ్ళా రమ్మంటే ఈ సున్నమే చేస్తా.
రెండు వేల ఇరవై మూడులో దేశంకెళ్ళి వస్తాడు. అందుకే వాళ్ళ నాయనమ్మ ఎదురు చూస్తూ ఉంటాది. అప్పుడే కార్లోకెళ్ళి దిగుతాడు రాజేశు.
మంచిగానా?
నాన్న ఎప్పుడు అత్తి బుక్కడి తిందా చూద్దాం.
ఏ తినచ్చిన పెద్ద రెస్టారెంట్ నచ్చిన.
నాయన ఇంత దాకా అయితే వాదందా బిడ్డ.
ఏందావా కరెంట్ లేదా ఇంట్లో?
లేదు నాన్న, కరెంట్ లేదు, ఏం లేదు ఇయ్యల్లా.
సరే సరే ఫోన్.
మరి సామాన్ ఏది నాన్న, ఏడబెట్టినావు?
సామాన్
నీకేం తెలుసు, నాకేం తెలుస్తుందిరా?
అది ఎన్నో పెట్టింది. అబ్బా అది ఎయిర్పోర్ట్ లో మర్చిపోయిందే.
ఎవరిని మర్చిమెట్టు గాడి కాక సామాన్ మర్చిపోతావారా నువ్వు? గింత అంటావా?
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
ఇప్పుడు నా సొంతల ముంగట నేను ఎట్లా చెప్పాలో, ఏ ముఖం పెట్టుకోవాలరా?
అలా వాళ్ళకి నీకేం సమానమే? వాళ్ళకి ఏమన్నా ఇస్తానా నేను?
గంత పాతకమా గంతడువే అవి తాటికెళ్ళి తీసుకురాలి నేను జెండు బామ్ సీసాలు, సాగులేట్లు, బాదం పాల్గులు.
కాదు, ఇప్పుడు మనం ఏం చేద్దామంటావు ఇప్పుడు ఇప్పుడు
ఇక ఆగిగా బయటకు వెళ్తే కాళ్ళు ఇరుకొడతా, ఆడవాడు ఈడోడు మోపైతాడు. ఇక దిగుతున్నారు ఇక ఒక్కొక్కరు సోపతులు. ఇక
అబ్బా ఉర్రకి ఎందుకు ఉరుతున్నావి? అన్న కూబోయ్, అవన్నీ ఏం మర్చిపోకుపోదా.
రాజేష్, ఇంకా అంత మంచిదే కదా దుబాయ్ విశేషాలు?
అంత మంచి అంత మంచి అంత మంచి.
మావాడు సామానంతా యాది వచ్చిండు, ఏం అడగకూడదు ఇంకా.
అరే ఉర్రకి ఇజ్జ తీయక జరా.
సరే మరి రాజేష్, బయటకు ఎప్పుడు వెళ్తావు? సరే మరి పోయేస్తా. అంతేం లేదురా, ఉత్తదే. ఇంకా అన్ని మర్చిపోయేసిందట తీసుకపోడు వస్తున్నా.
అవ్వా ఎందుకు ఇజ్జ తీసినావు అవ్వా? ఇజ్జ తీయక నేను ఇజ్జ తీసి ముఖం ఎట్లా పెట్టుకోవాలి ఇప్పుడు బయట?
ముఖం లెక్క చూపెట్టుకో.
సరే.
అందరికీ నమస్కారం.
లవ్ you బచ్చా.
ఆ వీడియోలు గిట్టనే చూడుండ్రి,
మీరు సపోర్ట్ చేస్తే మేము ఇట్లనే తిత్తా, మీరు అట్లనే చూడుండ్రి.
మీరైతే లైకులు షేర్లు వెయ్యుండ్రి.
పురా అందరు సపోర్ట్ చేసుకోండి. ఇంకా అయిపోయినా నేను పోతా.
పోయే పో పో, అయిపోయినాక దేకవు కాను పో.
ఎందుకు కానం దేకనే నిన్ను?
నువ్వు విడిచిపెట్టి పోనే పోతున్నావు ఇక.
అటు ఎటు పోను, అటు పోయి డిన్నర్కి తయారు చేస్తానే పోయి.
ఏ పోయే, బొక్క కొరక గొప్ప మత్తు రోజులు అవుతున్నది. పో పో ఇక పో.